టికెట్ రేట్లను ఎందుకు పెంచాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి నేను సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో సినిమా బడ్జెట్ చాలా పెరిగిపోయింది. Game changer సినిమా విషయానికి వస్తే నిర్మాతది తెలంగాణ, దర్శకుడిది తమిళనాడు. ఈ సినిమా కోసం పనిచేసిన వాళ్ళంతా తలా ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కష్టానికి ఫలితమే ఓ సినిమా. టికెట్ల రేట్లను పెంచుకునేందుకు ఆ సినిమాలో నటించిన హీరోలు వచ్చి ముఖ్యమంత్రులకు వంగి వంగి నమస్కారాలు చేయనక్కర్లేదు. మా ప్రభుత్వంలో అలాంటి పరిస్థితి ఉండదు. ఒకప్పుడు బ్లాక్లో టికెట్లను కొనాల్సిన పరిస్థితి ఉండేది. వంద రూపాయల టికెట్ రేట్ అయితే దానికి రెండు మూడింతలు ఎక్కువ పెట్టి మరీ కొనేవాళ్ళు. ఆ డబ్బంతా నిర్మాతలకు వెళ్ళేది కాదు. మధ్యలో ఉన్న బ్లాక్ మార్కెట్ వ్యవస్థ బాగుపడేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదనే టికెట్ల రేట్లను పెంచుతున్నాం. నేరుగా నిర్మాతకే డబ్బులు వెళ్ళాలి, సినిమా బాగుపడాలి. టికెట్ల రేట్లు పెంచితే ఆ డబ్బంతా నిర్మాతలకి వెళ్తుందని అనుకోకండి. అందులో పద్దెనిమిది శాతం జీఎస్టీ ద్వారా ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. ఇవి నిన్న game changer ప్రీ రిలీజ్ ఈవెంట్లో A P deputy C M Pawan Kalyan గారు మాట్లాడిన మాటలు. సినిమా టికెట్ల రేట్లను పెంచే విషయంపై ఆయన మాట్లాడిన మాటలను సమర్థించే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. జనాభిప్రాయాల సంగతిని పక్కన పెడితే మాత్రం ఒక్కటి మాత్రం నిజం, సినిమా టికెట్ల రేట్లను పెంచే విషయంలో ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ఏపీ సర్కారు మాత్రం పాజిటివ్గానే ఉండబోతోంది. అడిగినంత కాకపోయినా ఆ సినిమాకు పెట్టిన బడ్జెట్ను బట్టి కూటమి సర్కారు ఉన్నంత వరకు సినిమా టికెట్ల రేట్ల పెంపుదలకు మాత్రం అడ్డంకి ఉండకపోవచ్చు. ఏపీలో ఇప్పటికే game changer, daku maharaj, sankranthikivasthunnam సినిమాలకు టికెట్ల రేట్లను పెంచుతూ జీవోలు కూడా వచ్చేశాయి. సినీ ఇండస్ట్రీతో చంద్రబాబు గారికి ఉన్న సత్సంబంధాల రీత్యా కావచ్చు, సీనియర్ ఎన్టీఆర్ గారి పట్ల సినీ ఇండస్ట్రీకి ఉన్న గౌరవ మర్యాదల వల్ల కావచ్చు, balayya గారు కూడా సినీ ఇండస్ట్రీని ఏలుతున్న వ్యక్తుల్లో ఒకరు కావడం వల్ల కావచ్చు, సాక్షాత్తు ఓ సినీ హీరోయే ప్రస్తుతం ఏపీలో డిప్యూటీ సీఎంగా ఉండటం వల్ల కావచ్చు, రాబోయే రోజుల్లో సినీ ఇండస్ట్రీ నుంచి ప్రముఖులు ఎవరైనా ఏపీలో స్టూడియోలు కడతారేమోనన్న ఆశ కావచ్చు, సినిమా షూటింగ్లు ఏపీలో జరుపుకుంటే తద్వారా ఏపీకి కూడా కాస్త ఆదాయం వస్తుందన్న ఆశ కావచ్చు, నిన్న pawan kalyan గారు చెప్పినట్టు స్టంట్స్ నేర్పించేందుకంటూ ఓ ప్రత్యేక కోచింగ్ సెంటర్ను ఎవరైనా ఏర్పాటు చేస్తారన్న ఆశ కావచ్చు, సినీ ఇండస్ట్రీలోకి వెళ్లాలనుకుంటున్న వారికి ముందస్తుగానే పాఠాలు చెప్పేలా ఓ కాలేజీని గోదావరి జిల్లాలో ఏర్పాటు చేయించాలన్న కోరిక కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే సినీ ఇండస్ట్రీ నుంచి ప్రస్తుత ఏపీ సర్కారు భారీగానే ఆశిస్తోంది. పెద్ద పెద్ద నిర్మాతలు ఏదో ఒక రూపంలో ఏపీలో పెట్టుబడులు పెడతారన్న ఆశతో ఉంది. తద్వారా నలుగురికి ఉపాధి లభిస్తుంది. తద్వారా తెలుగు సినీ ఇండస్ట్రీ కూడా మెల్లిమెల్లిగా ఏపీలో విస్తరిస్తుందన్నదే ఏపీ సర్కారు అభిప్రాయం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే సినీ ఇండస్ట్రీ నుంచి ఏపీ సర్కారు భారీగా నిరసిస్తుంది. అందుకే టికెట్ల రేట్ల పెంపు గురించి వ్యతిరేకత భావనతో అయితే ఏపీ సర్కారు లేనే లేదు. pawan kalyan గారి మాటల్లో ఇది స్పష్టంగా కనిపించింది కూడా. ఏపీ సర్కారు తీరు ఇలా ఉంది కదా, మరి తెలంగాణ సర్కారు ఏం చేయబోతుందన్నదే సర్వత్రా ఉత్కంఠగా ఉంది. ఎస్, ఇప్పుడు అందరి చూపు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారి మీదే ఉన్నాయి. ఆయన తీసుకుపోయే నిర్ణయంపైనే అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మాట మీద ఆయన నిలబడతారా లేక మాట తప్పుతారా? సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఒత్తిళ్లకు ఆయన తలగ్గుతారా లేక అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ జనానికి ఇచ్చిన మాట మీదే ఆయన నిలబడతారా? సినీ ఇండస్ట్రీతో సయోధ్యను కోరుకునే క్రమంలో ఆయన ఓ అడుగు వెనక్కి వేస్తారా లేక నా మాటే శాసనం అన్న రేంజ్లో టీవీగా నిలబడతారా అన్నదే ఉత్కంఠగా మారింది. ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, సినిమా టికెట్ల రేట్లను పెంచడాలు ఉండవు, ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేస్తానంటే చూస్తూ ఊరుకోం. ఇవి కొద్ది రోజుల క్రితం అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి చేసిన కామెంట్లు.
ఈ ఒక్క కామెంటే ఆయన చెప్పిన రెండే రెండు విషయాలకే సినీ ఇండస్ట్రీ ఉలిక్కిపడింది. అయ్యయ్యో ఇలా అయితే ఎలాగంటూ భయాందోళనను వ్యక్తం చేసింది. సినిమా టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు లేకుంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రాదు కదా అన్న భయం నిర్మాతల్లో కనిపించింది. ఆ భయమే హీరోలకు పాకింది. టోటల్ సినీ ఇండస్ట్రీ అంతా కూడా సీఎం revanth reddy గారి వద్దకు క్యూ కట్టింది. సినీ ఇండస్ట్రీతో మీటింగ్ అంటే ఇంకేదైనా భవనంలో పెట్టుకోవచ్చు, కానీ సీఎం revanth reddy గారు మాత్రం ఏకంగా పోలీస్ కమాండ్ కంట్రోల్కే సినీ పెద్దలను రప్పించి తాను చెప్పాలనుకున్నది క్లారిటీగా చెప్పేశారు. సినిమాల రూపంలో వ్యాపారం చేసుకుంటున్న మీకు సమాజం పట్ల బాధ్యత కూడా ఉండాలి కదా, జనాల్లో అవేర్నెస్ పెంచాలి కదా. ఈ ప్రాంతంలో మీరు సినిమాలు తీస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటు అందించకపోతే ఎలా? సినీ ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలి, అలాగే తెలంగాణ కూడా డెవలప్ అయ్యాలి. మీరు ముందు ఈ ప్రాంతానికి ఏం చేయాలో అది చేయండి, ఈ తర్వాత మీ సమస్యల సంగతి చూద్దాం అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు సూటిగా చెప్పడంతో అక్కడికి వెళ్ళిన వారి ముఖంలో నెత్తురు చొక్కలేదు. మేము అనుకున్నది సాధించాం, తెలంగాణ ముఖ్యమంత్రిని ఒప్పించాం అన్న మాటే వారిలో కనిపించలేదు. అసలు టికెట్ల రేట్ల పెంపు గురించి ఆ మీటింగ్లో సినీ ప్రముఖులు ఎవరూ కూడా అడిగే సాహసమే చేయలేకపోయారంటే అక్కడ మీటింగ్ ఎలా జరిగి ఉంటుందో మీరే ఊహించండి. అయితే ఆనాడు ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా సినీ జనాల్లో ఆశలు చావలేదు. కాలం గడిచే కొద్దీ అన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయంటూ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. తెలంగాణలో సినిమాలకు టికెట్ల రేట్లను పెంచడం లేదు కదా, మీ సినిమా పరిస్థితి ఏంటంటూ daku maharaj సినిమా ప్రమోషన్స్లో పాల్గొన్న నిర్మాత నాగవంశీ గారిని అడిగితే, ముందుగా దిల్రాజు గారి సినిమా ఉంది కదా, ఆయన సినిమాలకు ఎలాంటి టికెట్ల రేట్లు ఉంటాయో మా సినిమాకు అలాగే ఉంటాయి, చూద్దాం అంటూ సమాధానం ఇచ్చారు. గుర్తుందా? సో ఇప్పుడు తెలంగాణలో టికెట్ల రేట్ల పెంపు గురించే దిల్రాజు గారు చాలా తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. సీఎంను కలిశారు, సినిమాటోగ్రఫీ శాఖ అధికారులను కలుస్తున్నారు, మంత్రులను కలుస్తున్నారు, పోలీస్ బాసులను కూడా ఆయన కలుస్తున్నారు. సినీ ఇండస్ట్రీ పట్ల ప్రభుత్వంలో సానుకూల వాతావరణం కనిపించేలా చేస్తున్నారు. మీరు గమనించారో లేదో, సినీ సెలబ్రిటీల నుంచి ఇటీవల సోషల్ మీడియాలో కొన్ని యాడ్స్ కొత్తగా వస్తున్నాయి, గుర్తించారా? సైబర్ క్రైమ్కు సంబంధించిన యాడ్స్ వస్తున్నాయి, డ్రగ్స్ పట్ల అవగాహన పెంచేలా యాడ్స్ వస్తున్నాయి. ప్రభాస్ నుంచి జూనియర్ ఎన్టీఆర్ వరకు డ్రగ్స్ వాడొద్దంటూ చెబుతున్న యాడ్స్ కూడా ప్లే అవుతున్నాయి. మీరు గమనించారా? మొన్న మధ్య revanth reddy గారితో సినీ ఇండస్ట్రీ పెద్దల మీటింగ్ జరిగింది కదా, ఆ మీటింగ్ తర్వాత నుంచే ఇలాంటి యాడ్స్ సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉన్నాయి. ఇదిగో మా సినీ ఇండస్ట్రీ తరపున ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ను మేం చేస్తున్నాం, మా శక్తి మేరకు చేయాల్సిందంతా చేస్తాం అంటూ తెలంగాణ ప్రభుత్వానికి చెప్పడమే ఈ యాడ్స్ ఉద్దేశం కావచ్చు. ప్రభుత్వ పెద్దలను, పోలీస్ అధికారులను కలిసి వాటి గురించే దిల్రాజు గారు వివరించారు కావచ్చు. తద్వారా సినీ ఇండస్ట్రీపై సాఫ్ట్ కార్నర్ ఏర్పడేలా చేస్తున్నారు కావచ్చు. వాస్తవానికి ఏపీలో కంటే తెలంగాణలో టికెట్ల రేట్లు పెరగడమే దిల్రాజుకు చాలా చాలా ముఖ్యం. సంక్రాంతి సందర్భంగా వస్తున్న game changer సినిమాకు దిల్రాజే నిర్మాత. నైజాం మొత్తం మీద ఆయనే తన సినిమాను సొంతంగా రిలీజ్ చేసుకుంటూ ఉన్నారు, ఎవ్వరికీ అమ్మలేదు. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాకు కూడా ఆయనే నిర్మాత. తెలంగాణలో అన్ని థియేటర్లలోనూ ఆయనే సొంతంగా రిలీజ్ చేసుకుంటున్నారు. ఇక balayya హీరోగా నటిస్తున్న daku maharaj సినిమాకు మాత్రం ఆయన నిర్మాత కాదు, కానీ తెలంగాణలో దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తోంది దిల్రాజు గారే. ఎస్, తెలంగాణకు సంబంధించి ఈ సినిమా హక్కులను దిల్రాజు గారే కొనుక్కున్నారు. అంటే సంక్రాంతికి వస్తున్న మూడు సినిమాలను ఆయనే సొంతంగా తెలంగాణలో రిలీజ్ చేసుకుంటూ ఉన్నారు.
ఆ సినిమాలకు ఆయన ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత రావాల్సి ఉంది అన్నది పక్కన పెడితే ఆ మూడు సినిమాలను కొన్న ఆయన ఆర్థికంగా గట్టెక్కాలంటే మాత్రం, లాభాల్లోకి వెళ్ళాలంటే మాత్రం సంక్రాంతి సీజన్లో ఖచ్చితంగా సినిమాల టికెట్ల రేట్లు పెంచాల్సిందే. మూడు సినిమాలు హిట్ అయితే ఓకే, ఏ ఒక్కటి ఫ్లాప్ అయినా దానివల్ల వచ్చిన నష్టాన్ని మిగిలిన రెండు సినిమాలు భర్తీ చేయాల్సి ఉంటుంది. పొరపాటున రెండు సినిమాలు ఫ్లాప్ అయితే ఆ నష్టాన్ని తెప్పించాల్సిన బాధ్యత ఒకే ఒక సినిమాపై పడుతుంది. అయితే ఈ రోజుల్లో ఏ సినిమాకైనా లాంగ్ రన్ ఉండటం లేదు. మొదటి రెండు మూడు వారాలకే కలెక్షన్ల కథ ముగింపునకు వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణలో టికెట్ల రేట్ల పెంపు లేకపోతే మాత్రం దిల్ రాజు నిండా మునిగిపోవడం ఖాయం. అందుకే తెలంగాణలో కనీస మొత్తంలో అయినా టికెట్ల రేట్ల పెంపు ఉండేందుకు ఆయన శతవిధాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. అన్ని యాంగిల్స్లోనూ ఆయన ప్రయత్నాలను ఆయన చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు వెనక్కు తగ్గుతారా లేదా అన్నదే ప్రశ్నార్థకంగా మారింది. ఆయన కనుక వెనక్కు తగ్గితే ఆయన ప్రభుత్వంపై జనాల్లో చెడు అభిప్రాయం వచ్చే ప్రమాదం లేకపోలేదు. పట్టుమని నెల రోజులు కూడా గడవకముందే ఆయన మాట తప్పారన్న చెడ్డ పేరు రాకుండా ఉండదు. సినిమా అండ్ వాళ్ళతో లాలూచి పడ్డారనో, Revanth Reddy గారికి పుష్ప టూ సినిమాలాగా సోఫాలు అందాయనో ప్రత్యర్థి పార్టీల నుంచి విమర్శలు కూడా వచ్చే ప్రమాదం ఉంది. అదే రకమైన అభిప్రాయం జనాల్లో కూడా కలిగే ఛాన్సులు లేకపోలేదు. ఆరంభ శూరత్వం తప్ప మాట మీద నిలబడే వ్యక్తి కాదు అన్న అభిప్రాయం జనాల్లోకి వెళ్తే అది Revanth Reddy కే చాలా చాలా ఇబ్బంది. అందుకే ఈ విషయంలో Revanth Reddy ఏం చేస్తారో అన్న ఉత్కంఠ నెలకొంది. అల్లు అర్జున్ అరెస్టు ఘటన జరిగి పట్టుమని నెల రోజులు కూడా ముగియలేదు. ఈ ఘటన ఇంకా జనాల్లో నానుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ బెనిఫిట్ షోల జోలికి సర్కారు వెళ్తుందా, టికెట్ల రేట్ల పెంపునకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా, ఈ రేంజ్లో దిల్ రాజు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలరా అన్న దానికి మరికొద్ది రోజుల్లోనే సమాధానం రాబోతుంది. అయితే ఒక్క మాట మాత్రం నిజం, తెలంగాణ సర్కారు కనుక అదే పట్టు మీద ఉంటే, టికెట్ల రేట్లను కనుక పెంచకుండా ఉంటేనే పెద్ద హీరోల సినిమాల బడ్జెట్లు కాస్త కంట్రోల్లో ఉంటాయి. హీరోల రెమ్యునరేషన్లు కూడా ఆకాశంలో కాకుండా కాస్త మధ్యస్థంగా ఉంటాయి. హీరోలకే వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్లు ఇవ్వటం వల్లే అసలు సమస్య అంట. నిర్మాతలు పెట్టే పెట్టుబడిలో సగానికి సగం ఒక్క హీరోయే తీసుకుంటుంటే ఇక దర్శకుడి సంగతి ఏంటి, హీరోయిన్ల సంగతి ఏంటి, విలన్ సంగతి ఏంటి, ఇతర తారాగణం టెక్నీషియన్ల సంగతి ఏంటి, అంతా కలిపి డెబ్బై ఐదు శాతం రెమ్యునరేషన్లకు ఓ పాతిక శాతం సినిమా చిత్రీకరణకు పెట్టాల్సి వస్తుంది. ఇది కరెక్ట్ అంటారా? ఇది న్యాయమే అంటారా? సో ఖచ్చితంగా ఈ వ్యవస్థలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. నిర్మాతలకు కాస్త ఎఫెక్ట్ తగిలితే తప్ప హీరోల రెమ్యునరేషన్ విషయంలో వాళ్ళు పునరాలోచన చేయకుండా ఉండరు. చూడాలి మరి Revanth Reddy గారి నిర్ణయం ఎలా ఉండబోతుందో అన్నది. ఇదండి టికెట్ల రేట్ల పెంపు గురించి pawan kalyan గారు చేసిన కామెంట్స్. అలాగే దిల్ రాజు గారికి తెలంగాణలో టికెట్ల రేట్ల పెంపు ఎంత అవసరం ఉంది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.